ఓరిని వ్లాగుల కష్టాలు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ నా వ్లాగులు ఎలా తీస్తానో వాటి గురించి ఈ వ్లాగ్ పెట్టేస్తున్నా. యాక్చువల్గా నేను వీడియోస్ తీయడం ఎప్పుడు మొదలుపెట్టినా అంటే టూ థౌజండ్ థర్టీన్లో. ఫస్ట్ నా ఫోన్ సెల్కాన్ ఫోన్. ఆ ఫోన్ ఎలా పోయిందో ఆ సిచ్యువేషన్ చెప్తా. ఫస్ట్ బంగాళాఖాతంలో ఉన్నాము, ఆ అలలు ఇట్లా రావడాన్ని మంచిగా జూమ్ చేసి దగ్గర నుంచి ఇద్దామని చెప్పి వెళ్ళినాం. అలలు ఇలా వచ్చినప్పుడు ఇలా పెట్టుకొని చూస్తున్నా, కట్టం ఫోన్ అలా వచ్చేసింది, ఫోను ముంచుకొని తీసుకొని పోయింది. అలా ఫస్ట్ ఫోన్ పోయింది. కానీ పట్టు వదలలే. నెక్స్ట్ ఈ ఫోన్ సంవత్సరం నుంచి ఇదే ఫోన్ వాడుతున్నా, లెట్వి. పాపం చాలా కష్టపడుతుంది నా చేతిలో ఫోన్ ఇది. యాక్చువల్గా వన్ ఇయర్ ఆగిందంటే నిజంగా ఫోన్ చాలా గ్రేట్. ఈ వ్లాగ్ మొత్తము ఈ ఫోన్తోని నేను ఏ విధంగా వ్లాగులు తీస్తున్నా, ఏ విధంగా ఎడిటింగ్ చేస్తున్నా, అసలు వ్లాగులు తీయడానికి నేను ఎలా ప్లాన్ వేసుకున్నా, అది ఈ vlog. Now planning for vlogs. Daily పొద్దున్న నాలుగు గంటలు లేస్తాను, నాలుగు నుంచి ఆరు గంటల దాకా రెండు గంటలు ఫ్రీ. సో వెలుతురు రాదు కాబట్టి వ్లాగులు తీయలేదు. That is not suitable for vlogs. Next six to seven ready. Vlogs morning time దొరకదు, ఆఫ్టర్నూన్ క్లైమేట్ బాగుండదు, వీడియోలు బాగుండవు. Evening is the perfect time. Okay, evening right. Evening ఎప్పుడు పిల్లలు గేమ్స్ ఆడుకుంటారు, మనం ఆ టైంలో ఫిఫ్టీ మినిట్స్ టైం పిల్లలు గేమ్స్ ఆడుకుంటారు. దాంట్లో థర్టీ మినిట్స్ ఎనఫ్. ఒక ముప్పై నిమిషాలు మనం వీడియో చేసేసుకుంటాం. టైం ల్యాప్స్కి పీరియడ్లో ఉన్నప్పుడు టైం ల్యాప్స్ పెట్టేస్తాం. రోజు టూ టైం టైం ల్యాప్స్ కాబట్టి పీరియడ్ టైంలో పెట్టేసి వచ్చేసి అదే టైం ల్యాప్స్ అయిపోతుంది. Okay, editing night ten o'clock అయిపోతుంది, అంటే హాఫ్ అన్ అవర్ కాబట్టి టెన్ థర్టీ వరకు ఎడిటింగ్ అయిపోతుంది. సో పిల్లలు వచ్చాక వ్లాగ్స్కి ఏం ఇబ్బంది ఉండదు. So time table is okay.
సో ఫ్రెండ్స్, పైన మబ్బులు ఉన్నవి, ఆ మబ్బుల్ని ఒకసారి వీడియో చూద్దాము. ఈ అసలు నేను ఎలా ఈ ఫోన్ పెడతా ఫస్ట్. యాక్చువల్గా ముందు ట్రైపాడ్ లేక ముందుకు ఈ విధంగా పెట్టేవాడిని, ఏ విధంగా చూద్దాం ఒకసారి. సో ఫ్రెండ్స్, అలా ఫోన్ పెట్టేసి టైం ల్యాప్స్ అది అంటే నా నా వీడియోలో మేఘాలు కదలడం అంటే స్పీడింగ్ ఇవన్నీ అలా అలా ఫోన్ పెట్టేసి చేసేవాడిని. ఇది ఫోన్ అలా పెట్టేస్తే ఎవరు వచ్చి తొక్కుతారనే భయం ఉండే. సో ట్రైపాడ్ వచ్చాక ఇలా పెట్టేసి టైం ల్యాప్స్ని చూస్తున్నా. నిజంగా అంటే ఫస్ట్ బ్లాగులు తీయడం అంటే చాలా ఈజీ అనుకున్నా, కానీ ఇప్పుడు అర్థమవుతుంది. అసలు వీడియో తీసేటప్పుడు ఫోన్ మంచిగా వీడియో తీసే మూమెంట్లో ఉంటాం, ఫోన్ బ్యాటరీ పోద్ది. నిజంగా అంటే పాపం ఫోన్ చచ్చిపోతుంది. Fifteen percent charging. వ్లాగులు తీసేటప్పుడు పబ్లిక్ టాక్ ఎక్కువ తీద్దామని ట్రై చేస్తున్నాం. తీద్దామని పోయేసరికి వాళ్ళు కెమెరా కెమెరా ముందు పెట్టేసరికి నా యాక్చువల్గా I want natural, న్యాచురల్గా మాట్లాడాలి, అది నాకు కావాలి. వీళ్ళు కెమెరా ముందు పెట్టేసరికి కొంతమంది అంటే కెమెరా ముందు రావడానికే చాలా భయపడుతున్నారు. ఇవన్నిటినీ పక్కకు తోలుతూ వీడియోస్ తీయాలి. ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం ఎడిటింగ్ చేస్తున్నా. యాక్చువల్గా నేను ఎడిటింగ్ కోసం రెండు యాప్లు యూజ్ చేస్తాను. ఒకటి వచ్చేసి కైన్ మాస్టర్, రెండోది Filmora Go. Now KineMaster open చేద్దాం ఒకసారి. అంటే ఎడిటింగ్ చేసేటప్పుడు నేను ఏ తిప్పలు పడతా చూద్దాం ఒకసారి. స్ట్రక్కింగ్ పాపం అంటే ఫోన్ చిన్న ఫోన్ కాబట్టి మ్యాక్సిమంకి మ్యాక్సిమం నేను చేసే ఎడిటింగ్లో ముప్పై సార్లు స్ట్రక్ అవుతుంది ఇది. మధ్యలో ఫోన్లో ఒకటి ఎడిటింగ్ చేస్తూ ఉంటే.
తర్వాత చేస్తాండి మిస్ కాల్.
ఇంకా బొంగులు దుంకుతామన్న
ఏంటరా? అవును మాధవ్, ఒకటి అడగలే, బ్లాగ్లు ఎట్టత్తనే చూసినావు, వీడియో చూస్తున్నావు?
చూస్తాను.
హర్ష వీడియో చూసినావారా?
చూస్తున్నా సార్, చూస్తున్నా సార్, మస్తు వచ్చింది.
బాగా వచ్చినాయారా? నిజం చెప్పురా, అసలు వీడియో చూసినప్పుడు నువ్వేమనుకున్నావు?
అంటే ఇంత
అంటే ఈ ఆచార్య ఏంటంటే పిచ్చి పిచ్చి ఒరి పెడుతున్నావు అనుకున్నావు?
ఎంత ఓపికతో చేస్తుండు అసలుకి, ఎల్లకెళ్ళి చేసిండు, బాగా ఓపిక ఉంది. ఇట్లా అంతా ఎక్కువ నాలెడ్జ్ కొన్ని, ఎంజాయ్మెంట్ కొన్ని ఎట్లున్నాయని చేసిన, చూసినా అని లైక్ చేసిన, సబ్స్క్రైబ్ చేసిన.
సబ్స్క్రైబ్ చేసినావు, లైక్ చేసినావు. బా నా స్టూడెంట్స్ ఎంతమంది అనుకుంటున్నారు, నాకట చాలా ఓపిక ఉందట. ఓపిక అంటే ఫ్రెండ్స్ గుర్తొచ్చింది, నిజంగా ఒక ఫోన్తో తీయడం చాలా కష్టం అండి. పోనీ వేరే ఫోన్ అడుగుదామని పోతే అందరు బిజీ, వాట్సాప్తో బిజీ బిజీ, ఒక్క నిమిషం ఫోన్ అయితే ఎన్ని మెసేజ్ వస్తాయని చెప్పి ఎవరు ఫోన్ ఇవ్వట్లే. ఇవాళ అడగంగా అడగంగా ఒకరు ఫోన్ ఇచ్చినారు, ఎందుకంటే మీకు చూపెట్టాలి కదా ఎట్లా చేస్తున్నారు, అందుకే ఈ ఫోన్తో చేసిన. ఒక ఫోన్తో నేను ఏ ఎడిట్ ఎడిటింగ్లో ఏ కొత్త చేసినా ఫోన్లోనే, వీడియోలు తీయడం ఫోన్లోనే, ఎడిటింగ్ ఎడిటింగ్ చేయడం ఫోన్లోనే, మొత్తం ఫోన్తోనే ఫ్రెండ్స్. ఇంతకుముందు కన్నా ట్రైప్యాడ్ లేదు, కానీ ట్రైప్యాడ్ లేకముందు ఇంకా ఘోరం. కెమెరా పట్టుకునేకి రారా అంటే ఎవడు వచ్చుడు కాదు, కెమెరా పట్టుకొని కనీసం నేను చెప్పాను తీయరా అంటే తీయరు, కనీసం నువ్వనే చెప్పరా అంటే చెప్పరు. అందుకే ఆ కర్మకి ట్రైపాడ్ కొన్నా, మంచిగా ఇష్టంగా ముందు పెట్టుకోవచ్చు, వర్రచ్చు, అంతేనారా? ఇప్పుడు మంచిగా ఉంది ట్రైప్యాడ్, దాని పేరు ట్రైప్యాడ్ తెలుసా మీకు?
అంతే.
తెలుసు.
ఓకే, నెక్స్ట్ ఎప్పుడు చూద్దాం. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్. నిజంగా బ్లాగులు తీద్దామని ఫిక్స్ అయినప్పుడు చాలా ఈజీ అనుకున్నా, ఇప్పుడు ఏర్పడుతుంది. నిజంగా నువ్వు అన్నట్టు ఓపిక ఉండాలి అబ్బాయి. దేవుడు నిజంగా ఆ ఓపిక నాకు ఎట్టించిందంటే మీ యొక్క ఎనర్జీ, అంటే మీరు కామెంట్లు సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు కాబట్టి మీకోసమన్నా డైలీ వీడియో పెట్టాలనే ఉద్దేశంతో ఏదో ఒకటి తీసి పెడుతున్నాం. మీకు ఖచ్చితంగా నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకుంటే ఇంకెట్లా చేద్దామో చెప్పండి, దాచుకోకండి. నేను ఏ విధంగా ఓపెన్గా మీతో మాట్లాడుతున్నారో మీరు అదే విధంగా నాతో ఓపెన్గా మాట్లాడచ్చు. ఇది అది అని సజెషన్స్ ఇవ్వండి. చలో, thank you for watching, bye. Subscribe my channel Anura.
Subscribe my our channel our channel.
subscribe.
Good, subscribe our channel. Good, okay friends.